మెదక్ జిల్లాకు సంబంధించి ఈవీఎం మిషన్లన్నీ కూడా బీవీఆర్ఐటి ఇంజనీరింగ్ కాలేజీకి తరలించారు. అలాగే ఇక్కడ చూసుకుంటే గీతం యూనివర్సిటీ ఏదైతే కాలేజ్ ఉందో దానికి ఆ కాలేజీకి కూడా తరలించారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఉమ్మడి మెదక్ జిల్లాలో ఇరవై నాలుగు పాయింట్ ఐదు నాలుగు శాతం పోలింగ్ అయినట్టుగా తెలుస్తుంది. అలాగే జహీరాబాద్ పార్లమెంట్ సంబంధించి సెవెంటీ సిక్స్ పాయింట్ సిక్స్ శాతం పోలింగ్ జరిగినట్టుగా తెలుస్తుంది. అత్యధిక పోలింగ్ ఈసారి మొత్తం ఓవరాల్ గా చూసుకుంటే ఈసారి రెండు రెండు పార్లమెంట్ సంబంధించి కూడా ఓవరాల్ గా చూసుకుంటే అత్యధిక పోలింగ్ శాతం పెరిగినట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే మొత్తానికి అటు స్ట్రాంగ్ రూమ్ అన్ని కూడా సెక్యూరిటీ సిబ్బంది కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, అన్ని విధాలుగా స్ట్రాంగ్ గా ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి అలాగే జహీరాబాద్ పార్లమెంట్కి సంబంధించిన అన్ని స్ట్రాంగ్ రూమ్లో కూడా సెక్యూరిటీ సిబ్బంది కావచ్చు, ఇటు అన్ని విధాలుగా రంగం సిద్ధమైనట్టుగా కూడా తెలుస్తుంది. ఇంకా పోలింగ్ శాతం ఎక్కువ పెరగడంతో ఈసారి ఎవరు గెలుస్తారనేది ఉత్కంఠగా ఎదురు చూడాల్సి వస్తుంది. అదే ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎవరు గెలుస్తారనేది అయోమయంలో ఉన్నట్టుగా కూడా అర్థమవుతుంది. అదే రాబోయే ఈ ఫలితాలను చూసి ఎవరు గెలుస్తారో ఏంటి అనేది మనం అందరు ప్రజలు కూడా ఎంతో ఉత్కంఠగా వెయిట్ చేసినట్టు వస్తుంది.